గుండ్లపల్లి గ్రామంలో ఒక పేద కుటుంబానికి చెందిన నకరికంటి రంజాన్ బి భర్త సీలార్. భర్త నకరికంటి సీలార్ పేరల్స్ పేషెంట్. స్ట్రోక్తో కొంతకాలం మంచంలో ఉండి 2 నెలల క్రితం చనిపోయారు. వీరి సంతానం ముగ్గురు ఆడపిల్లలు. ఉండటానికి ఒక పాత ఇల్లు తప్ప ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఆ కుటుంబం ఇల్లు గడవటం చాలా కష్టంగా ఉందని ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూపునకు సహాయం కోరడమైంది. గ్రూప్ కమిటీ సభ్యులు వారి ఆర్థిక పరిస్థితిని విచారించి ఫిబ్రవరి 21 శుక్రవారం నాడు వారి కుటుంబానికి ఆర్థిక సహాయం నిమిత్తం బియ్యం, కిరాణా సరుకులు మరియు కొంత నగదు అందించడమైంది. ఈ కార్యక్రమంలో షేక్ గండు మస్తాన్వలి, సయ్యద్ మునీర్, కరాలపాటి సైదవలి తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో government employees, private employees, software employees అందరూ కలిసి గ్రామంలో మనం పుట్టినాం కాబట్టి ఈ గ్రామానికి కృతజ్ఞతగా గ్రామంలోని పేదవారికి కనీసం మన వంతు సహాయ సహకారాలు అందించాలని వారి ఆర్థిక పరిస్థితులను గమనిస్తూ 2022లో ప్రారంభించి, ఎంప్లాయీస్ అసోసియేషన్ 2022లో ప్రారంభించి అప్పటి నుంచి 2025 వరకు ప్రతి నెల గ్రామంలోని పేదవారికి గమనిస్తూ సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గుండ్లపల్లిలో నకరికంటి రంజాన్ బి వారు ఆ గుండ్లపల్లి ఎంప్లాయీస్ అసోసియేషన్ దృష్టికి వారి ఆర్థిక పరిస్థితిని అసోసియేషన్ దృష్టికి తీసుకురాగా విచారించి వారికి మన వంతుగా సహాయ సహకారాలు అందించడమైంది. కొంత బియ్యము, కొంత కిరాణా సరుకులు, నగదును వారికి అందించడమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.